Hi hello friends, welcome back to my channel. ఇది గణేష్ చతుర్థి డేస్ అండి. సో ఇవాళ అయితే మా బాబుకి స్కూల్ ఉంది. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇంకా వీకెండ్ సెలబ్రేషన్ స్టార్ట్ అవుతాయి. సో పిల్లలంతా వెయిట్ చేసేది దానికోసమే. వీక్ అంతా they are waiting అనమాట. అసలు ఎప్పుడు వస్తుంది వీకెండ్, ఎప్పుడు ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేద్దామనే మూడ్లో ఉన్నారు. సో ఇప్పుడైతే మార్నింగ్ స్కూల్ ఉంది కాబట్టి నేనైతే దోశ చేస్తున్నాను. సో ఇది నార్మల్ దోశ అనే మినపప్పు అండ్ రైస్తో. సో దానిపైన జస్ట్ కరివేపాకు పొడి యూస్ చేస్తాను. ఏ దోశ పైన నేనైతే కరివేపాకు పొడి చేసి పెట్టుకుంటాను, కరివేపాకు పప్పులు అన్నీ కలిపి. సో ఆ పొడి అయితే ఏ దోశ పైన యూస్ చేస్తాను. సో that at least కొంచెమైనా వాళ్ళకి దాంట్లో వేస్ట్ లేకుండా తినేస్తారని చెప్పి. సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ ఇంకా మార్నింగ్కి పల్లీ చట్నీ అండ్ దోశ అయితే రెడీ అయిపోయింది. సో ఐరన్ ప్యానే యూస్ చేస్తున్నానండి నేను దోశకి. దానిపైన అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. సో దాన్ని కట్ చేస్తే ఇంకా లంచ్ అనమాట. ఈవినింగ్ లంచ్ డిన్నర్ ఎలాగో కిందనే కాబట్టి కిందనే చేసేస్తాం preparation కాబట్టి ఇప్పుడైతే లంచ్కి ఓన్లీ సింపుల్గా టమాటా రైస్ చేస్తున్నాను. సో నాకు చేసిన తర్వాత వ్లాగ్ చేద్దామని చెప్పి తీసాను అనమాట. సో అందుకని ఆల్రెడీ దాంట్లో ఆనియన్, టమాటోస్ పేస్ట్ చేసేసాను, మిర్చి, సో మినిమం బేసిక్ ఇంగ్రీడియంట్స్ వేసేసి, సో టమాటోస్ ఇలా ప్యూరీ చేసుకొని వేసుకుంటే ఏంటంటే ఇంకా ఈజీగా మగ్గిపోతుంది, సో ఫాస్ట్గా అయిపోతుంది. సో ఎలాగో స్వీట్ కార్న్ ఉన్న ఇంట్లో, సో ఎందుకని చెప్పి దాంట్లోనే వేసేస్తున్నాను. ఎలాగో హెల్దీనే కదా, రైస్లో తినేస్తే బాగానే ఉంటుందని చెప్పి. సో టమాటో ప్యూరీలో చాలా మగ్గిన తర్వాత అప్పుడు స్వీట్ కార్న్ వేసాను. సో ఇంకా కారం, ఉప్పు, మసాలా అన్నీ వేసి రైస్ కుక్కర్లో పెట్టేసాను అనమాట. రైస్ పెట్టేసి ఇంకా స్విచ్ చేస్తే అదే అయిపోతుంది. సో సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. సో then evening అయితే పిల్లలు వచ్చేసారు. Then వినాయకుడి దగ్గర ఆడడం స్టార్ట్ చేశారు. సో మేమైతే ఈవినింగ్ ఇవాళ పూరీ చేద్దాం, డైలీ ఇంకా రైస్ అలా అవుతుందని ఇక్కడ ప్రూ పూరీ చేయడం ప్రాసెస్ అయితే చూడండి ఎంత మెంబర్స్ హెల్ప్ చేస్తున్నారో ఇక్కడ మా ఫ్లాట్స్లో. సో రైస్ కూడా ఉంది, రైస్తో పాటు ఇవాళ పూరీ బజ్జీ చేద్దామని చెప్పి ఇవాళ మెన్యూ అయితే అలా ఫిక్స్ చేశారు. సో ఒక పూరీ చేయాలి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ కంటే ఎంతమంది హెల్ప్ అవసరమో చూడండి. ఒక్కరితో ఏ పని అవ్వదండి ఇంత మెంబర్స్ ఉన్నప్పుడు. సో అందరూ కలిస్తేనే సరదాగా చేసుకోవడం, టైం అయినా ఏదైనా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి అందరూ అవసరమే. సో ఇంతమంది హెల్ప్ చేస్తున్నారు చూడండి. ఈవినింగ్ అలా ఫోర్ థర్టీ ఫైవ్కి అలా స్టార్ట్ చేశారు. సో మిగతా వంటలన్నీ చేసేస్తున్నారు వాళ్ళు, కానీ మేమందరం అయితే ఓన్లీ పూరికి హెల్ప్ చేస్తున్నామండి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు ముద్దలు పెట్టాలి, చెయ్యాలి. సో అందరూ ఒక ట్వెల్వ్ థర్టీన్ మెంబర్స్ అనుకుంటా పూరికి వేసే ఇవాళ.
అంత ప్రాసెస్ పట్టింది. అంతే కదండి మరి, టూ హండ్రెడ్ మెంబర్స్కి సరిపడా చేయాలంటే ఈ మాత్రం ఉండాల్సిందే preparation. అదన్నమాట ఇవాళ పూరి, అలాగే మిర్చి బజ్జీ కూడా చేద్దాం దీని తర్వాత అనే ప్లాన్లో ఉన్నారు. సో దాని తర్వాత మిర్చి బజ్జీ కూడా చేశారు. ఇదంతా ఈవినింగ్ డైలీ అక్కడే తింటారు కాబట్టి అందరికీ సరిపడేలా చేయాలి కదా. సో ఇదండి వినాయక చవితి డేస్ అంటేనే అదొక సెలబ్రేషన్ టైప్. నైన్ డేసా సెవెన్ డేసా ఎన్ని డేస్ అయితే అన్ని డేస్ ఇంకా ఈవినింగ్స్ ఇదే బిజీ అనమాట. సో ఎవరు పూజ మీద కూర్చుంటే వాళ్ళు వంటలు చేస్తారు జనరల్గా, ఓపిక ఉంటే ఇంట్లో చేస్తారు, లేదా ఇలా కింద అందరు గ్యాదర్ అయ్యి అందరు తలా ఒక చెయ్యి వేస్తే అయిపోతుంది, లేదా క్యాటరింగ్ ఇస్తారు. సో దీని తర్వాత అయితే మిర్చి బజ్జీ చేశారు. మిర్చి బజ్జీ చేసినప్పుడు నేను తీయలేదు. సో దాని తర్వాత ఇంతమంది కష్టపడ్డాం కదా, అందరు తినాలని చెప్పి మేము ఆనియన్ పెట్టుకొని అలా ఒకసారి ఫస్ట్ ముకుట్లోంచి తీయగానే మేమైతే అందరం ఫస్ట్ టేస్ట్ చేయడానికి అక్కడ ఉన్న వాళ్ళందరం ఇంతసేపు కష్టపడిన తర్వాత కొంచెం తినాలి కదా ఎనర్జీ కోసం అని చెప్పి సో మిర్చి బజ్జీ ఇలా పెట్టేసుకొని స్టఫింగ్ అయితే తినేసాము. దాని తర్వాత పైకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత అయ్యగారు వచ్చారు. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. సో పూజ టైంకి అయితే అందరూ ఇలా సైలెంట్గా కూర్చొని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత డిన్నర్ చేసుకొని ఇంకా పిల్లలది స్టార్ట్ అనమాట సెలబ్రేషన్స్. ఇంకా వాళ్ళకి ఇవాళ అయితే only just dumb charades and anthyakshari program పెట్టుకున్నాము. సో పిల్లలందరూ అంతా డంషలాడ్స్ స్టార్ట్ చేశారు. సో ఇంకా ఇక్కడ చూసేయండి మా ప్రోగ్రామ్స్. చాలా మెంబర్స్ ఉంటారండి కిడ్స్ మా దగ్గర. సో అందుకని వాళ్ళు వెయిట్ చేసేది ఈ లాస్ట్ త్రీ డేస్ కోసం అనమాట. ఇది ఫ్రైడే అనుకుంటా, Friday evening. So Saturday Sunday ఆఫీసులు స్కూళ్ళు ఉండవు కదా, అందుకని ఈ ప్రోగ్రామ్స్ అన్నీ వీకెండ్ పెట్టేస్తాం మేము. సో నైట్ ఎలా అంటే ట్వెల్వ్ వన్ టూ డైలీ అసలు మినిమం టూ అయితేనే ఇంట్లోకి రావడం అనమాట కిడ్స్. ఇంకా వాళ్ళకి దొరికేదే ఈ టైం ఇయర్లో ఈ నైన్ డేస్ అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి మా దగ్గర అయితే ఎస్పెషల్లీ. సో ఇంకా ఫ్రైడే ఇలా చిన్న games తో స్టార్ట్ చేశారు. ఇంకా సాటర్డే సండే మండే అసలు కంటిన్యూగా త్రీ ఫోర్ డేస్ పెద్దవాళ్ళు కూడా కూర్చొని ఉంటారు ట్వెల్వ్ వన్ వరకు పిల్లల కోసం. ఓన్లీ పిల్లలు పిల్లలు ఆడుకుంటే ఏం బాగుంటుందండి, పిల్లలు పెద్దవాళ్ళు పేరెంట్స్ కూడా వాళ్ళతో ఆడితేనే వాళ్ళకు కూడా కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది పేరెంట్స్తో. ఎప్పుడు ఫ్రెండ్స్తోనే ఆడరు కదా వాళ్ళు కూడా. సో ఇలాంటి టైమ్స్లోనే పేరెంట్స్తో కూడా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది.
మనం కూడా ఎప్పుడు ఆడం కదా, ఏదో చిన్నపిల్లల్లాగా అప్పుడప్పుడు ఇలాంటివి ఆడుతూ ఉంటే కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. సో డిన్నర్ అయిన తర్వాత ఇంకా కిందనే అండి, ట్వెల్వ్ వరకు అసలు పిల్లలు కదిలే సమస్య లేదు.
కాదు, రాజిని రమ్య గ్రూప్ లో కూడా వెళ్ళట్లేదు, మేము వెళ్ళం, ఇక్కడే కూర్చుంటాం అంటున్నారు. ఇక్కడికి వెళ్ళి కూర్చోండి.
సో ఇది ఒక funtime అన్నమాట పిల్లలకి, పేరెంట్స్కి. ఎవరు ఫ్రీ ఉంటే వాళ్ళు వచ్చి జాయిన్ అవుతూనే ఉంటారు. మ్యాక్సిమం టైం స్పెండ్ చేస్తారు ఇక్కడే, ఎనీ అర్జెంట్ వర్క్ ఉంటే తప్ప. సో పిల్లలకి కూడా అలా అందరూ ఉంటేనే వాళ్ళకు కూడా కొంచెం ఎప్పుడు చదవడమే అలా కాకుండా ఏంటి ఏంటి అందరూ అందరూ తెలుస్తారు, ఫ్రెండ్స్ అయినా, షేరింగ్ అయినా, హెల్పింగ్ అయినా, ఎవ్రీథింగ్. చాలా మెంబర్స్ ఉన్న దగ్గరే వాళ్ళకు కూడా కొంచెం టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది కదా. ఎప్పుడు ఇంట్లోనే ఇంట్లోనే పేరెంట్స్తోనే కాకుండా అందరితో మింగిల్ అయ్యే ఛాన్స్ వస్తుంది ఇలాంటి టైమ్స్లోనే. సో నేనైతే అస్సలు మిస్ చేయను, ఎప్పుడు మా బాబుని అయితే కిందికి పంపించేస్తాను ఆడుకోపోమని చెప్పి. సో ఇలా అందరూ anthyakshari, ఇలా పేరెంట్స్ వర్సెస్ కిడ్స్ అనమాట. సో కిడ్స్ ఏమో న్యూ సాంగ్స్తో పాడతారు, పేరెంట్స్ ఏమో అన్ని ఓల్డ్ సాంగ్స్తో పాడతారు. సో అలా ఫన్ ఫన్గా జరిగింది. సో ఫైనల్గా అయితే ఇక్కడ ఒక సాంగ్తో ఎండ్ చేస్తున్నారు. ఇంకా ఈ సెషన్ అప్పటికి ట్వెల్వ్ అయిపోయింది. అందరూ పొద్దున్నుంచి స్కూల్కి వెళ్ళి టైర్డ్ అయిపోయి ఉన్నారు కదా. సో రేపటి నుంచి మరో వ్లాగ్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone for watching. Bye.